అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ముప్పై ఒకటవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కుంభరాశి వారు మీ యొక్క రంగాలలో ఆనందంగా పనిచేస్తారు. కీలక విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఇంటా బయట శాంతి లభిస్తుంది. దైవబలం కాపాడుతుంది. సమయపాలనను పాటిస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల మాటకు గౌరవం ఇవ్వటం చాలా మంచిది. ప్రయాణాలలో ఇబ్బందులు తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు. పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వపు పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. శత్రువులపై మీదే పై చేయిగా నిలుస్తుంది. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. ఉత్తమ కాలమనే చెప్పవచ్చు. శుభయోగాలు ఏర్పడిన ప్రతిభతో విజయాన్ని సాధిస్తారు. కాలాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. వ్యాపారంలో అనూహ్యమైనటువంటి లాభాలను అందుకుంటారు. తోటివారి ఆదర అభిమానాలు ఏర్పడిన మిత్రుల సంఖ్య పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. ఇంట్లో శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగిన ఓర్పుతో వ్యవహరిస్తారు. అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. వాదనలకు దూరంగా ఉంటారు. దైవారాధన మానవద్దు. అదేవిధంగా మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. అదేవిధంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో అదృష్టం వరిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అందిన అనవసరమైనటువంటి అనుకూలత లేకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. అదేవిధంగా శుభవార్తలను వింటారు. అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరచిత్తంతో వ్యవహరిస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
మానసికంగా దృఢంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి వినోద కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన కొన్ని పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వాహన యోగం ఏర్పడిన సంతాన శుభ కార్యక్రమాల విషయంపై కీలక నిర్ణయాలను తీసుకుంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగున ఉద్యోగాలలో అదనపు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. ఆత్మీయులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. దైవారాధన చేస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విజయావకాశాలు మెరుగవున శత్రువులపై మీదే పైచేయిగా నిలుస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కార్యంలో విఘ్నాలు లేకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. పెద్దల నుంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగున, అనారోగ్య సమస్యలు తొలగున, కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన అదేవిధంగా ప్రణాళికలను అమలు చేస్తారు. శత్రువులకు దూరంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. దైవబలం కాపాడుతుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని.